ఈ రోజు మనము Geethan collections కి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి మనం లాస్ట్ టైం కూడా చాలా వీడియోస్ చేసాము. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. మంచి కలెక్షన్ ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తూ ఉంటారు. Adress వచ్చేసి మనకి సితారా సెంటర్ దగ్గర అండి. సితారా సెంటర్ దాటిన తర్వాత Vidyadharpuram అన్నమాట. మీకు మేడం నెంబర్ ఇస్తాను, లొకేషన్ అయినా సెండ్ చేస్తారు మీరు వస్తాము విజిట్ చేస్తామంటే. లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి మనకి ఎల్ సైజ్ లో టాప్ అయితే చూస్తున్నాము. ఇవి M, L, X L, double X L, triple X L కూడా కొన్ని ఉన్నాయి, మీడి అంటే లిమిటెడ్ అన్నమాట. సో చూడండి నేను ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. వీటిలో మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అండి. ఫ్యాబ్రిక్స్ ఎక్సలెంట్ ఉంటాయి. వర్క్ కూడా చూడండి ఎంత నీట్ గా వచ్చిందో. వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇది బ్లాక్ మీద చూడండి, మంచి డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగున్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. లేదంటే మీరు విజిట్ చేసైనా తీసుకోవచ్చు. మనం చూపించేవి ఏంటంటే లై స్ట్రైట్ కట్ ఉన్నాయి, అలాగే అంబ్రిల్లా కూడా ఉన్నాయి. ఇది అంబ్రిల్లా వస్తుంది. ఇది చూడండి అసలు చాలా బాగుంది. ఇదైతే మనకి ఇప్పుడు నేను వే వేర్ చేశాను కదా, ఇలా ఉంటుంది అనమాట. కాలర్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తే ప్లెయిన్, క్వాలిటీ కూడా బాగుంది. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ వచ్చేసి thousand కి three వస్తాయండి. చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్స్, క్వాలిటీస్ కూడా బాగున్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు అంబ్రిల్లా అయినా తీసుకోండి, స్ట్రైట్ కట్ అయినా తీసుకోండి, ఏవైనా thousand కి three వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇదండి, చాలా చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్, బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి. వీటిలోనే ఇప్పుడు సేమ్ మనం చూసిన దానిలోనే ఇది ఒకటండి. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ లా ఉందండి, మంచి కాటన్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది సెల్ఫ్ డిజైన్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. కనకాంబరం షేడ్, ఆరెంజ్ అట్లా ఉందన్నమాట. ఈ మధ్య షేడ్స్ ఏంటంటే మనకి చెప్పలేని <laughs> కలర్స్ వస్తున్నాయి. ఇది కూడా బాగుంది. అదే చెప్పా కదా, ఇటు బ్లాక్ కాదు అటు స్నెఫ్ కాదు, ఒక డిఫరెంట్ షేడ్ వచ్చింది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్. అసలు నిజంగా ప్రతి ఫ్యాబ్రిక్ బాగుంది. ఇదంతా ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ చెక్స్ వస్తాయి, లైన్స్ వస్తాయి. నెక్ కి ఈ విధంగా వస్తుందండి. అండ్ పర్ఫెక్ట్ గా ఉంటుంది స్టిచ్చింగ్ అయితే. హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. ఇట్లా వస్తుంది. Thousand కి three, నిజంగా ఎక్కడ రావండి. మంచి ఫ్యాబ్రిక్స్, మంచి క్వాలిటీస్ ఇలా వస్తాయి. ఇదైతే మంచి ఆనియన్ పింక్ కలర్ అండి, పేస్టల్ షేడ్ అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇట్లా లైట్ షేడ్స్ ఉన్నాయి, మీకు డార్క్ షేడ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ వరకే వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అసలు. ఇది వచ్చేసి ఎం సైజ్ లో చూస్తున్నాము, ఇక్కత్ ప్యాటర్న్ అన్నమాట. ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది.
సో ఏది తీసుకున్నా థౌజండ్ కి త్రీ అండి. త్రీ టాప్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, థౌజండ్ కి త్రీ వస్తాయి. అండ్ ఇది కూడా బాగుంది. గ్రే కలర్ మీద మనకి లైట్ గ్రే కలర్ లోనే వర్క్ వచ్చిందండి. నీట్ గా ఉంది ఫినిషింగ్. ఇక్కడ కూడా హ్యాండ్స్ కూడా మనకి వర్క్, అలాగే పర్ల్స్ వస్తాయి అన్నమాట. ఇట్లా ఉంటుంది, చాలా బాగుందండి. నెక్స్ట్ లైట్ కలర్, ఫ్యాబ్రిక్ బాగుంది, నిజంగా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. విజిట్ చేయండి ఖచ్చితంగా, మీరు కూడా చెప్తారు చాలా బాగున్నాయి అనేసి. బ్లాక్ మీద ఇది రెడ్ కలర్ తో వచ్చిందండి. Excellent fabrics. అది రెడ్ వచ్చింది, ఇది వైట్ వచ్చింది అనమాట వర్క్. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ ఇందాక మనం చూసాము సేమ్, ఇది కూడా పేస్టల్ షేడ్ వచ్చింది. అండ్ ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది వైట్ మీద బ్లాక్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, మిగతా అంతా ప్రింట్ అన్నమాట. పోయేదేం కాదు ప్రింట్ అంటే, అంటే అది కూడా వర్క్ అనుకుంటారని చెప్తున్నాను. ఇది వచ్చేసి ఇక్కత్ అండి, ఇక్కత్ డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయండి. ప్రతిదీ ఫ్యాబ్రిక్ అసలు అసలు చెప్పక్కర్లా ఫ్యాబ్రిక్ గురించి, అంత బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది రియాన్ వస్తుంది, ఇలా ఉంటుంది. స్ట్రైట్ కట్ ఉన్నాయి మనకి, అంబ్రిల్లా ఉన్నాయి. సో ఇవన్నమాట మీకు క్లియర్ గా కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ మీద స్ట్రైట్ లైన్స్ అండ్ ఎండింగ్ లో వచ్చేసి మనకి ఇక్కడ మిర్రర్ వస్తుందండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంతకు ముందు ఇది ఆనియన్ పింక్ లో చూసాము, ఇది ఈ కలర్ లో కూడా అవైలబుల్ గా ఉంది. అసలు కలర్ అయితే భలే ఉందండి. థౌసండ్ కి త్రీ టాప్స్. ఇవే కాదు, ఇప్పుడు మనం చూపించినవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు చూపించినవి మీకు నచ్చితే, లేదు విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, అది కూడా చూడొచ్చు. లేదు అంటారా మీకు పిక్స్ సెండ్ చేయమన్నా సెండ్ చేస్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చి మనకి సైజు ఎల్, ఎమ్ ఈ టూ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎమ్, ఎల్ ఈ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి. ఇది త్రీ పీస్ సెట్ అండి, ఇలా వస్తుంది. ఇది టాప్ ఒకసారి చూపిస్తా. ఇది టాప్ వస్తుంది అండ్ బాటమ్, దుపట్టా. దుపట్టా కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం. ఇదండి, ఇది డబుల్ ఫోల్డింగ్ లో ఉంది. ఓకేనా? కాటన్, ఇది ప్యూర్ కాటన్. దుపట్టా అయితే ప్యూర్ కాటన్ వస్తుంది, ఇట్లా వస్తుందండి. సైజ్ కూడా పెద్ద సైజ్ వస్తుంది. ఇది త్రీ పీస్ సెట్. దీనిలో మోడల్స్ ఉన్నాయి. సైజ్ చెప్పాను కదా, ఎల్ అండ్ ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒకటి మీకు టాప్ బాటమ్ అక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఇది టాప్, ఇది టాప్ చూసారుగా, బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, ఇందాక కాటన్ ఓపెన్ చేసా కదా. అండ్ మనకి షిబోరి డిజైన్ వచ్చి ఇది ఒక డిఫరెంట్ వచ్చింది, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇదన్నమాట దుపట్టా.
ఇలా వస్తుంది, బాగుంది. ఇది వచ్చేసి దుపట్టా. ఇది త్రీ పీస్ సెట్. ఈ త్రీ పీస్ సెట్స్ మనకి M size and L size లో మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ వస్తుందండి. దుపట్టా ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా, సేమ్ ఉంటుంది. ఇది బాటమ్. ఇవి కూడా కాస్ట్ వచ్చేసి మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లోనే వస్తున్నాయి. ఇవి కూడా త్రీ పీసెస్ వచ్చేసి, అంటే ఈ త్రీ పీస్ సెట్స్ త్రీ వస్తాయి థౌజండ్ కి. థౌజండ్ కి త్రీ త్రీ పీస్ సెట్స్ వస్తాయి. ఓకేనా, ఇది క్లియర్ కదా. ఇలా ఉంటుందండి. ఇది బాటమ్, ఇది టాప్, దుపట్టా చాలా బాగుంది, క్లాసీ లుక్. నెక్స్ట్ దీనిలో ఇది ఒక ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ కాదు పెసర గ్రీన్ వస్తుంది, ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇదండి. దీనికి వచ్చేసి టాప్ మనకి దుపట్టా కాటన్ వచ్చింది, ఇలాగా ఇట్లా వస్తుంది. ఇదన్నమాట. ఇది కూడా ఇది ఒక model, dupatta and bottom ready to wear అండి. మనకి సైజ్ చెప్పాను కదా, సైజ్ గుర్తుపెట్టుకోండి, ఎమ్ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. దీనిలో ఇది ఒక మోడల్. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. త్రీ వచ్చేసి three piece sets thousand rupees, thousand కి త్రీ త్రీ పీస్ సెట్స్ ఇలా వస్తాయి. ఇది ఒక design. And next grey colour ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ పెసర గ్రీన్ దుపట్టా వచ్చి చెప్పాను కదా కాటన్ వస్తుంది. ఇది ఇట్లా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కూడా చాలా బాగున్నాయండి. ఇట్లా వస్తుంది. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ ఇది ఒకటి. వీటిలో ఒకటి ఒక డిజైన్ ఉన్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. లేదంటే మీరు ఇక్కడ హౌస్ అయినా విజిట్ చేయొచ్చు, విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఎం అండ్ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Three three piece sets thousand rupees. ఇదో డిజైన్. ఇట్లా కలర్స్ అన్నమాట. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది బాటమ్. సో ఇలా ఉంటాయి. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది బాటమ్. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, మంచి డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది బాటమ్ వస్తుంది అండ్ ఇది దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా ఓపెన్ చేద్దామా? కలర్ అయితే మంచి డార్క్ కలర్ కదా, చాలా బాగుంది. ఇలా వస్తుంది ఇదన్నమాట. మనకి దీనిలో సీక్వెన్స్ లైన్స్ కూడా వస్తున్నాయి చూడండి, దీనిలో క్లియర్ గా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇది ఒకటి, ఇదో డిజైన్. ఈ డిజైన్ కూడా బాగుంది. దీనిలో కూడా సీక్వెన్స్ లైన్స్ నీట్ గా కనిపిస్తున్నాయి. ఇంకా కవర్ లో ఉంది కాబట్టి మనకు తెలియట్లేదు. ఈ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఎల్ ఎమ్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇది ఒక డిజైన్. దీనిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి, అంటే అన్ని కలర్స్ కాదు కానీ కొన్ని కొన్ని కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒకటి, ఇది cotton dupatta and bottom top. Three three piece sets only thousand rupees ఇలా వస్తాయి.
మీకు క్లియర్గా ఉందని అనుకుంటున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా వీలుగా. ఇలా అండి. ఇది బాటమ్. ఈ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ వస్తుంది. అండ్ ఇది ఒకటి క్లాసీ డిజైన్, క్లాసీ కలర్ కూడా. నెక్స్ట్ ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనము కార్డ్ సెట్స్ చూస్తున్నామండి. సో ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి ఇదైతే. అండ్ బాటమ్ కూడా చూద్దాము. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి, సేమ్ వస్తుంది, విత్ ఎలాస్టిక్ వస్తుంది. ఇవి సైజ్ వచ్చేసి మనకి ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. ఈ ఎల్ సైజ్ లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, ఇదన్నమాట. ఎల్ సైజ్ లో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది బాటమ్. సో ఇవి వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. కార్డ్ సెట్స్ వస్తాయి, ఇలా ఇట్లా ఉంటుంది. చాలా ఫ్రీగా ఉంటాయండి చక్కగా. ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కార్డ్ సెట్ అండి. ఇది కూడా మనకి ఇది అవి మాత్రం ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి M L X L double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఏ సైజ్ అయినా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉంటుంది. M L X L double X L sizes available. Okay, ఇప్పుడు త్రీ పీస్ కార్డ్ సెట్స్ అవి చూసాం కదా, ఇంకా త్రీ పీస్ సెట్స్ చూద్దామండి. ఎందుకంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ అన్నమాట. మనకి టాప్ వస్తుంది అండ్ ఇది దుపట్టా, ఇది బాటమ్. ఇవి కూడా రెడీ టు వేర్. ఇది వచ్చేసి మనకి sizes L, X L, double X L, triple X L sizes వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొకటి చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్ వస్తుంది. ఇది టాప్ వస్తుంది అండ్ బాటమ్ ఇది, ఇది దుపట్టా వస్తుందండి. చక్కగా మంచి పార్టీ వేరు, ఎందుకంటే ఫెస్టివల్స్ లో కూడా మనకి కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది ఇక్కడ. సో వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్. సో ఇది బాటమ్, బాటమ్ లో కూడా మనకి ఇలాగా లేస్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇది దుపట్టా. దుపట్టా కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం చూద్దాం. ఆర్గంజా చందేరి అనుకుంటా, చందేరి ఇలా ఉంది, ఆర్గంజా కాదు చందేరి వస్తుంది. ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో మనకి స్టిచ్ కూడా చేసేసే ఉంది ఇక్కడ టూ సైడ్స్, చాలా నీట్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు చూపిస్తున్న త్రీ పీస్ సెట్స్ అన్ని కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పార్టీ వేర్ కలెక్షన్ వస్తుంది. ఇది నెక్ ఇలా డిఫరెంట్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది మనకి, చాలా నీట్ వర్క్ వస్తుందండి హ్యాండ్స్ కూడా. ఇది వచ్చేసి dupatta and bottom, only seven fifty rupees. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఉంది కదా దానికి సెండ్ చేసేయండి. సైజెస్ చెప్పాను కదా మనకి L, X L, double X L, triple X L available. And ఇది వచ్చేసి దుపట్టా ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దు.
అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, మంచి కలర్ అండి, చాలా మంచి కలరు. ఇలా స్టెప్స్ లా ఉంటుంది చక్కగా, హ్యాండ్స్ కూడా వర్క్ ఇలా ఉంటుంది. కాలర్ నెక్ వచ్చి నెక్ అంతా వర్క్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి bottom and dupatta. Super collection అండి. Only seven fifty rupees, three piece sets. వీటిలో కలర్స్ కూడా ఇంకా అవైలబుల్ గా ఉంటాయండి. మీకు పిక్స్ సెండ్ చేయమన్నా సెండ్ చేస్తారు. వీటిలో ఇప్పుడు ఈ మోడల్ చూస్తున్నారు కదా, ఈ మోడల్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. Only seven fifty rupees. And next ఇక్కడ నుంచి వచ్చేసి మనము త్రీ పీస్ సెట్స్ చూస్తున్నాము. ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసేది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇది బోటమ్ అండ్ దుపట్టా. ఆల్రెడీ మనం ఇందాక దుపట్టా ఒకటి ఓపెన్ చేసాం కదా, సేమ్ అలానే ఉంటుంది జరీ లైన్స్ తో. ఇవి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, డబుల్ ఎక్స్ఎల్ సైజు. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వీటిలో colours designs available. Only double X L size. బాగుంది colour, maroon shade. And light colours కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది లైట్ కలర్ వస్తుంది, చక్కగా క్లాసీ కలర్ వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్, ఇది ఒక కలర్ అన్నమాట. ఇంకా ఉన్నాయండి, ఇంకా కలెక్షన్ అయితే ఉంటుంది. విజిట్ చేసినా చూడొచ్చు, లేదన్నా పిక్స్ సెండ్ చేయమన్నా పిక్స్ అయినా సెండ్ చేస్తారు. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. ఇప్పుడు వచ్చేసి మనము త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ లో ఉన్న త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి కూడా థ్రెడ్ వర్క్ వస్తాయి, చక్కగా చాలా బాగున్నాయి. Three four five X L available గా ఉన్నాయండి. ఇప్పుడు మనం చూపించే వాటిలో three four five X L available గా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇది మనకి దుపట్టా వస్తుంది అండ్ బాటమ్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఒకసారి దుపట్టా కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, ఎంత లెంత్ అనేది మీకు తెలుస్తుంది. ఇదిగోండి, లెంత్ అయితే ఇలా వస్తుంది. ఒకసారి ఇలా ఓపెన్ చేయను, ఇలా వస్తుంది, లెహరియా ప్యాటర్న్ లో వస్తుంది, బాగుంది. ఇట్లా వస్తుంది. త్రీ ఎక్స్ఎల్ ఇప్పుడు మనం చూసేది. వీటిలో త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. దీనిలో ఇది ఒక కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడా. అండ్ దుపట్టా ఇట్లా వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇవి కూడా త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ కూడా three piece sets. And pista green colour, ఇది కూడా క్లాసీ కలర్ అన్నమాట, చాలా బాగుంది ఇది కూడా. అంటే మనకి వీడియోలోకి ఎలా ఉందో తెలియదు కానీ బయట అయితే క్లాసీ కలర్స్ అండి ఇవైతే, చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది అసలు. ఇది ఇంకా ఎక్సలెంట్ పీస్ అండి. క్రీమ్ కలర్, క్రీమ్ మీద మనకి నావీ బ్లూ కలర్ తో వచ్చింది వర్క్ అంతా కూడా. ఇది వచ్చి దుపట్టా, ఇలా మనకి బోర్డర్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది. దుపట్టా క్లాస్ గా ఉంటది ఇది కూడా చక్కగా. అండ్ డిజైన్ ఇది షిబోరి డిజైన్ లో ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి దుపట్టా ఇట్లా ఉంటుందండి. Only five fifty. ఇది వచ్చేసి three X L, three four five X L వరకు అవైలబుల్ గా ఉన్నాయి. Only five fifty rupees. Next three piece set చూస్తున్నామండి. ఇది గ్రే కలర్ లో యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది ఇలాగా. ఇది వచ్చేసి L X L double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ దుపట్టా ఇది కూడా డబల్ షేడ్ వస్తుంది. దుపట్టా ఇట్లా వస్తుంది, షిబోరి డిజైన్. మంచి క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇట్లా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా ఇలా ఉంటుంది. బాటమ్ వచ్చేసి క్రీమ్ కలర్ వస్తుంది అనమాట. L X L double X L sizes available గా ఉంది. Only five fifty rupees. ఈ శారీ లేసులు చూస్తున్నామండి. ఇలాగా బండిల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక బండిల్, ఇది ఒక బండిల్, ఇది ఒక బండిల్. బండిల్ బండిల్ తీసుకోవాలండి. బండిల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. లేదు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే thousand కి three ఇస్తున్నారండి. ఈ త్రీ బండిల్స్ అంటే ఈ ప్యాక్స్, ఇది ఒక ప్యాక్ కదా, ఇది ఒక ప్యాక్. ఇలా త్రీ ప్యాక్స్ కనుక తీసుకుంటే thousand కి three ఇస్తున్నారు. లేదు సింగిల్ చాలు అనుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట సింగిల్ అయితే. సో ఇవే కాదండి, లేసెస్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏమైనా కావాలనుకుంటే పిక్స్ అయితే సెండ్ చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి.